అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ ప్రసన్న పోరంకి. ఈరోజు నేను మీకు పునర్నవ లేదా అటిక మామిడి గురించి చెప్పబోతున్నాను. చాలామంది తెల్లగలిజేరు మరియు ఈ పునర్నవ లేదా అటిక మామిడి ఒకటే అని అనుకుంటూ ఉంటారు, కానీ రెండు వేరువేరు. అటిక మామిడి లేదా పునర్నవ ఆకులు అనేవి కాస్త దూరం దూరంగా ఉండి గులాబీ రంగు పువ్వులను కలిగి ఉంటాయి. తెల్లగలిజేరు అనేది గుండ్రటి ఆకులను కలిగి ఉంటుంది. ఈ మొక్కని మీరు నా ఇంతకుముందు వీడియోలో చూడవచ్చు. ఈ మొక్కల ఆకుల్ని పప్పులో వేసుకుని తింటూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయుర్వేదంలో దీన్ని అమృతంతో సమానంగా చూస్తారు, ఎందుకంటే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఆకులని పప్పుగా వండుకొని తినడం ద్వారా వాతము మరియు కఫము మరియు పిత్తము అనే త్రిగుణాలను తగ్గిస్తుంది. ఇంకా చాలామంది మూత్రంలో మంట మరియు రాళ్ల సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ ఆకుల యొక్క కషాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పునర్నవ లేదా అటిక మామిడి అనేది గుండె జబ్బుల్ని నివారిస్తుంది, ఇంకా బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. సుమారుగా ఒక పది నుంచి పదిహేను ఆకుల్ని తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా మరిగించాలి. నేరుగా తాగలేని వాళ్ళు అందులో కొంచెం కండ చక్కెర లేదా తాటిబెల్లం కలుపుకొని తాగవచ్చు. ఇలా తాగడం వల్ల నేను చెప్పిన ప్రయోజనాలన్నీ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా ఈ మొక్క యొక్క విలువైన సమాచారం గురించి. దయచేసి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.